ఆయన రూపం, ఆయన మాట ఇంచుమించు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిలా ఉన్నాయని సామాన్య ప్రజల నుండి ప్రముఖులందరి చేత ప్రశంసలు పొందారు. మనుష్యులను, భూమిని వినాశనం నుండి రక్షించుకోవడం కోసం పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయం చేయడం ఎలా అని దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని నడిపిన శ్రీ సుభాష్ పాలేకర్ గారిని ఆదర్శంగా తీసుకుని రైతులందరూ ప్రకృతి వ్యవసాయం చేయాలని చెప్పడమే కాకుండా సొంతంగా తనకున్న చిన్న ఇంటిపైనే ఎరువులు, పురుగుల మందులు వాడకుండా కూరగాయలు, ఆకుకూరలు పండిస్తున్న జూనియర్ చంద్రబాబు లక్ష్మణ్తో ATHMEEYA GODAVARI Sridevi face to face.
నమస్తే అండి. ఎలా ఉన్నారు జూనియర్ చంద్రబాబు నాయుడు గారు?
బాగానే ఉన్నామమ్మా.
మీ పేరు సార్?
నా పేరు అండ్ర లక్ష్మణరావు.
మీ స్వస్థలం అండి?
మాది పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం ఆచంట గ్రామంలోని చిన్నపేట.
మేము ఎక్కడ ఏ కార్యక్రమాల్లో అయినా సరే మిమ్మల్ని చూస్తూ ఉంటామంటే జూనియర్ చంద్రబాబు నాయుడు గారి లాగా మీరు ఎక్కడ ఏ కార్యక్రమం చేసినా అక్కడ ఉంటారు మీరు. మీకు ఈ ఇంట్రెస్ట్ ఎలా వచ్చిందండి అసలు?
అమ్మా, నేను చంద్రబాబు నాయుడు గారు అంటే నాకు చాలా అభిమానం. ఆయన 1995 సంవత్సరంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జన్మభూమి ప్రజల వద్దకు పలానా కార్యక్రమంలో ఆకర్షితులై నేను ఆయనలా మాట్లాడటం నేర్చుకున్నాను. అదేవిధంగా ఆయనలా వేషం వేయాలని 1998 సంవత్సరం మా గ్రామంలోని చిన్నపేట గ్రామంలోని ఒక క్రిస్మస్ కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారి వేషధారణలో వేయటం జరిగింది. అక్కడ ప్రజలందరూ కూడా ఆ వాయిస్ వినిపించడం ద్వారా అచ్చం చంద్రబాబు నాయుడు గారిలా ఉన్నామని చెప్పేసి అందరూ అనడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి కార్యక్రమానికి పార్టీ కార్యక్రమాల్లో చంద్రబాబు వేషధారణలో వేయటం అలా జరగడంగా రాను. అప్పుడైతే మనకి మీడియా తక్కువ కాబట్టి అంత పబ్లిసిటీ అవ్వలేదండి. అమ్మ, ఆ యొక్క మహానాయకుని రూపం నాకు రావటం చాలా అదృష్టం. నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను.
మీకు ఇంత చంద్రబాబు నాయుడు గారి మీద ఇంత ఇంట్రెస్ట్, ఇంత ప్రేమ ఉంది కదండి, మీరు ఎప్పుడన్నా చంద్రబాబు నాయుడు గారిని కలిసారా?
కలిశానమ్మా. చంద్రబాబు నాయుడు గారిని చాలాసార్లు కలిశాను. 2015లో లోకేష్ గారిని కలిశాను. 2019లో తణుకు వచ్చినప్పుడు చంద్రబాబు గారి వేషధారణలో చంద్రబాబు గారిని కలవటం నా జన్మ సుకృతమైంది. చాలాసార్లు యువగళం కార్యక్రమంలో కానీ ఎక్కువ నేను లోకేష్ గారితో కూడా ఫోటో దిగడం జరిగింది.
ఏమన్నారండి అయితే? అప్పుడు ఆయన ఫీలింగ్ ఏంటండి?
ఏమనలేదండి, చాలా సంతోషపడ్డారు, అందరూ సంతోషపడతారు. అయితే ఇక్కడ ఆచంటలో నాకు ఆదరణ తక్కువ. నన్ను సరిగ్గా వీళ్ళెవరో కూడా పట్టించుకోవడం లేదు చెప్పాలంటే. పట్టించుకుంటే కనుక సాంస్కృతిక విభాగంలో నాకు కార్యక్రమాలు చేయటం అంటే చాలా ఇష్టం మొదటి నుంచి. అలాంటి కార్యక్రమాల్లో చేయాలని చాలాసార్లు చంద్రబాబు నాయుడు గారికి స్వయంగా వెళ్ళి నా యొక్క ఫోటోలు, వీడియోస్ అన్నీ చూపించాను. ఆయన చూశారు. మరి ఎందుచేత ఇప్పటివరకు కూడా నాకు ఎటువంటి సాంస్కృతిక భాగంలో పదవి ఇవ్వలేదు. అది చాలా బాధాకరంగా ఉంది.
మీరు ఆర్థికంగా బలపడడానికి మీరు ఏ వృత్తి చేస్తారండి అసలు?
నాకు ఆర్థికంగా ఎటువంటి వెనక ముందు ఏం లేదండి. నేను వ్యవసాయ కూలి పని చేస్తాను. కూలి పని మీద చేసుకుంటూ ముందుగా 2-3 సంవత్సరాలు 2020, 21, 22 సంవత్సరాల్లో ప్రకృతి వ్యవసాయం చేశానండి. పుల్లీడిగుంట ఎడ్లపల్లి వెంకటరావు గారని ఆయన ప్రకృతి వ్యవసాయ నిపుణులు. ఆయన దగ్గరికి వెళ్ళి ట్రైనింగ్ తీసుకుని ప్రకృతి వ్యవసాయం చేయాలని కూరగాయలు కూడా పండించడం జరిగింది. అయితే ఇక్కడ గ్రామంలో పల్లెటూరులో వాటికి అంత ఆదరణ లేదండి, అందుచేత మానేయటం జరిగింది. ఈ మధ్యకాలంలోనే టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసి నా కుటుంబ ఖర్చులకి సరిపడగా పండించుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా ఉన్నాయండి. ఎవరైనా
మీరు తోటి రైతులకు కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తే ఆదర్శవంతంగా నిలబడ్డారు మీరు. మీ తోటి రైతులు కూడా చెప్తారా అండి, అంటే ఇలా చెయ్యాలి?
చెప్పానండి. చాలాసార్లు చెప్తే వాళ్ళకి సరైన గిట్టుబాటు ధర ఉండలేదని చెప్పి చాలామంది ముందుకు రావటం, తర్వాత ప్రభుత్వ సహకారం, ఏ ప్రభుత్వం వచ్చినా ప్రకృతి వ్యవసాయంలో సహకారం ఉండాలండి. ప్రజల వద్దకు సహకారం ఉంటే మనకు వచ్చేటువంటి ప్రమాదకరమైన భయంకరమైన వ్యాధులు అవన్నీ కూడా మనం తగ్గించుకోవచ్చు అని చెప్పేసి నేను అభిప్రాయపడుతున్నాను.
ప్రకృతి వ్యవసాయం చేస్తాను అంటున్నారు కదండి, మీకు ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది? అసలు మీరు ఎలా చేస్తారు ప్రకృతి వ్యవసాయం?
ఇంట్రెస్ట్ అంటమ్మా, మనం చూస్తుంటే ఈ యొక్క ఈ రోజుల్లో ప్రమాదకరమైన వ్యాధులు బారి నుండి చనిపోవటం కారణం అధికమైన పురుగు మందులు వాడటం వల్ల నేను గ్రహించడం జరిగింది. దాని ద్వారా మనం రక్షించబడాలంటే ప్రకృతి వ్యవసాయం చేయాలని ఆలోచిస్తుంటే నేను ఎక్కడో చూశాను. 2018లో గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకృతి వ్యవసాయంపై సుభాష్ పాలేకర్ గారి అమరావతిలో శిక్షణ ఇప్పించారు. నాకు అది ఐడియా ఉండిపోయిందండి. 2020 సంవత్సరంలో నేను ఒక శిక్షణ పొందాను. ఎడ్లపల్లి వెంకట్రావు గారి దగ్గరికి వెళ్ళి రోజు శిక్షణ పొందాను. తర్వాత ప్రకృతి వ్యవసాయానికి కావాల్సింది దేశీ ఆవు. దేశీ ఆవుని ఎకరానికి 200 లీటర్ల నీరు, 10 కేజీల నాటు ఆవు పేడ, 10 లీటర్ల గోమూత్రం, 2 కేజీల శనగపిండి, 2 కేజీల నల్ల బెల్లం, మనకి ఎరువులు వాడిన మట్టి, పుట్టమట్టి ఒక పిడికిడి వేసి బాగా కలయతిప్పి ప్లాస్టిక్ డ్రమ్లో వేయాలండి. 2 రోజులు ఉంచిన తర్వాత గోను పట్టా కప్పి 2 రోజులు ఉంచిన తర్వాత అది జీవామృతం తయారవుద్దండి. ఆ జీవామృతాన్ని మనకి 1కి 10 లెక్కన అన్ని రకాల కూరగాయలకు, అన్ని రకాల పంటలకు వాడుకోవచ్చు. స్ప్రే చేయొచ్చు, నీటి ద్వారా పారించవచ్చు. అలాగే ఘనజీవామృతం అనగా 100 కేజీల ఆవు పేడ, సేమ్ ఇది ద్రవజీవామృతం, ఇది ఘనజీవామృతం. నాటు ఆవు పేడ 100 కేజీలు, నల్ల బెల్లం 2 కేజీలు, శనగపిండి 2 కేజీలు, పుట్టమట్టి, ఇవన్నీ కూడా ఇది ఘనజీవామృతం మనం తయారు చేసి పిడకల కింద తయారు చేసుకోవచ్చు, లేకపోతే మనం ఉండల కింద తయారు చేసుకుని నీడ కింద ఒక వారం 10 రోజులు ఆరబెట్టుకుని మనం గోని పట్టాలో పెట్టుకుని నిల్వ ఉంచుకుంటే సంవత్సరం వరకు వస్తాయి. అవి మనం ఎరువు ద్వారా కూడా బాగా ఉపయోగించుకోవచ్చండి. అలాగే అగ్నాస్త్రం, బ్రహ్మాస్త్రం, నీమాస్త్రం, దశపర్ణి కషాయం.
ఇవి పురుగులకండి? ఇప్పుడు కషాయాలు పురుగులకి, జీవామృతం దేనికి ఉపయోగపడుతుంది ఒకసారి?
జీవామృతం అనగా మనం అది ఎరువు కాదు కానీ జీవానికి అమృతం లాంటిది. ఒక మొక్కలకు బాగా ఉపయోగపడుతుంది అది. దానివల్ల కొన్ని రకాల తెగుళ్ళు రాకుండా కాపాడుతుంది. తర్వాత ఇప్పుడు ఈ మధ్య కాలంలో నేను పుల్లటి మజ్జిగ, ఇంగువ ద్రావణం, అలాగే ఫిష్ ఏమనో, ఎగ్ ఏమనో కూడా తయారు చేసుకోవడం జరిగిందండి. అవన్నీ నేను టెర్రస్ గార్డెన్లో వాడుతున్నాను. మంచిగా పండించుకున్న ఆకుకూరలన్నీ చక్కగా ఉన్నాయండి. ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యంగా ఉండాలంటే ఇటువంటి ప్రకృతి వ్యవసాయం కూరగాయలు పండించుకుని తినాలి, ఆరోగ్యంగా ఉండాలని నేను తెలియజేస్తున్నాను.
టెర్రస్ గార్డెనింగ్ కూడా చేస్తున్నాను అన్నారు కదండి, మీకు అసలు ఆ ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది, అంటే చెయ్యాలి అనేది?
నాకు చిన్నప్పటి నుంచి మొక్కలంటే చాలా ఇష్టమమ్మ. మాకైతే ప్లేస్ లేదు, ఎలాగైనా మొక్కన్నా ఒక గులాబీ మొక్క ఏదో బంతి మొక్క పెట్టుకోవాలనుకున్నాను, కానీ కింద ప్లేస్ లేక పెట్టుకోలేదు. అయితే యూట్యూబ్లో చూశానండి, టెర్రస్ గార్డెన్ మీద మొక్కలు కూడా పండించవచ్చు, కూరగాయలు కూడా పండించవచ్చు అని నేను తెలుసుకున్న తర్వాత పాత ఇనప కొట్టులో ఉన్న డబ్బాలండి, ప్లాస్టిక్ డబ్బాలు అవన్నీ సమకూర్చి ఒక 100 120 దాకా ఉన్నాయండి. వాటిలో మట్టి, మనకు కెమికల్ లేని మట్టి, ఇది జీవామృతం, అది ఘనజీవామృతం అండి. తర్వాత కోకోపిట్టు, వేపపిండి ఇవన్నీ కలిపి నేను డబ్బాలు నింపుకోవడం జరిగింది. నింపుకున్న 2-3 రోజులకి అందులో మొక్క పెట్టడం జరుగుతుందండి. ప్రతి 15-20 రోజులకు ఒకసారి ఘనజీవామృతం ఇవ్వడం జరుగుతుంది. అలాగే ద్రవజీవామృతం కూడా ఇవ్వడం జరుగుతుంది. స్టాండ్లు చేయించుకుంటే చాలా ఆర్థికంగా ఎక్కువ అవుతుందని చెప్పేసి ప్లాస్టిక్ కుర్చీలు, పోయినటువంటి పాత కుర్చీలు మన పాత ఇనుప కొట్లో దొరుకుతాయండి. తక్కువ రేటుకి ఇస్తారు, 10-15 రూపాయలకి ఇస్తారు. ఆ కుర్చీల మీద మనం మొక్క డ్రమ్ పెట్టుకుని దాంట్లో మొక్క వేసుకుంటే ఒక 5-6 సంవత్సరాల దాకా బాగుంటుందని చెప్పేసి నేను అలా ట్రై చేశానండి.
బరువు కూడా డైరెక్ట్ భూమి పైన టెర్రస్ మీద పడదు.
భూమి మీద ఆనకుండా మనకి అవునండి, వాటర్ కూడా కిందకే లీక్ అవ్వదండి.
లీకేజ్
పడిన 2-3 చుక్కలు పడుతుంది, చాలా బాగుంటుంది.
మీరు వ్యవసాయం పరంగా రైతులకు ఇచ్చే సందేశం ఏంటండి?
రైతులందరూ కూడా ప్రకృతి వ్యవసాయం చేయాలండి. సుభాష్ పాలేకర్ యొక్క విధానంలో ప్రతి ఒక్కరికి దేశీయ ఆవును పెంచుకుంటే ఆయన చెప్పేది ఏంటంటే ఒక ఆవు వల్ల 30 ఎకరాలు వ్యవసాయం చేయొచ్చని నేను చదువుకున్నానని తెలిసింది కూడా. అలాగే రైతులందరూ కూడా ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలంటే ప్రకృతి వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయం చేసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం.
చంద్రబాబు నాయుడు గారిలా ఉన్నారు కదండి, ఆయనలా ఉండటమే కాదు మీ మాట కూడా ఆయనలా వస్తుందా? మాట్లాడగలుగుతారా?
మాట్లాడగలుగుతానమ్మా.
ఆయన వాయిస్ లో మీరు మా ప్రజలకి ప్రకృతి వ్యవసాయం పట్ల ఏ విధమైన సందేశం ఇస్తారో చెప్పండి.
అందరికీ నమస్కారం.
ఈ రాష్ట్ర ప్రజలకు, ఈ దేశ ప్రజలందరికీ మరొకసారి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రం బాగోవాలంటే, ఈ దేశం ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ కూడా విష రసాయనమైనటువంటి కాయగూరలు కానీ ఆహార పదార్థాలు తినాలి. అది ఏ విధంగా అంటే మన దేశీయ ఆవుతో ప్రకృతి వ్యవసాయంలో సుభాష్ పాలేకర్ గారి యొక్క విధానంలో ఘనజీవామృతం, జీవామృతం మొదలగు రకాలటువంటి చేసినటువంటి సేంద్రియ ప్రకృతి యొక్క పద్ధతిలో పండించుకొని ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని ఈ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. జై జన్మభూమి. ATHMEEYA GODAVARI ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరూ విని మంచి మంచి విషయాలు మీరు మీ కుటుంబం అంతా కూడా ఆనందంగా ఉండాలంటే మంచి విషయాలు తెలుసుకుని ఆనందంగా ఉండాలని తెలియజేస్తూ మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ATHMEEYA GODAVARI వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. జై హింద్.
ధన్యవాదములండి. మా ATHMEEYA GODAVARI ఛానల్కు ఎంతో ఆత్మీయంగా మీ గురించి మాకు తెలియజేసినందుకు.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.